హాయ్ మామ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి లేటెస్ట్ మనం కిటికీలు అయితే వేస్తున్నాం. ఓన్లీ లోన్ తట్టలేనమాట. ఇది వచ్చేసి బ్లాక్ బెర్రీ అనమాట. అట్లాంటి స్టోన్ అయితే వేస్తున్నాం మనం ఈరోజు, చూపిస్తాను మీకు. ఈ కిటికీ ఫ్రేముల్లో మొత్తం పర్ఫెక్ట్గా లోన్ తట్టుకి సిబివిసి కిటికీకి ఇగో ఈ మీద మాదిరిగా చేయించినట్టయితే మీకు క్లీనింగ్ చేసుకోవాలన్నా సరే మీకు డ్రిల్స్కి సపోర్ట్కి కానీ స్టాండర్డ్గా అయితే ఉంటుందండి. వీటికి మొత్తం ఆఫ్ రౌండింగ్ అయితే వస్తుంది మన చుట్టూతా. ఇగోండి ఈ మాదిరిగా ఆఫ్ రౌండ్ అయితే కొట్టాలి. మనం అయితే ఇప్పుడు బిగించాం, రేపు అనేది మోల్డింగ్ అనేది చేస్తాం అనమాట. వీలైతే మీరు నీట్గా ఉండాలి, డీసెన్సీ ఉండాలి, అఫీషియల్గా ఉండాలి అని అనుకున్నప్పుడు ఈ మాదిరిగా వేయించండి. రిచ్ లుక్ అయితే వస్తుంది మామ. వీలైనంత వరకు మీకు తక్కువ బడ్జెట్లోనైతే ఈ మాదిరిగా అయితే అవుతుంది అనమాట. మీకు ఫ్రేములని దీంట్లో బొద్దుల టైప్లో వస్తుంది. ఈ మాదిరిగా చేస్తే ఖర్చు ఎక్కువ అవుతుంది. మీకు అంత ఖర్చు పెట్టలేని వాళ్ళు ఈ తక్కువ బడ్జెట్లో ఈ మాదిరిగా అయితే చేయించండి. తక్కువ బడ్జెట్లో అయితే అయిపోద్ది. మన ఛానల్ ఇదే విధంగా మీరు చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.